పోయినా.
ఇప్పుడు ఏం చేయాలి వీడు?
నువ్వు ఉల్లిపాయ పోయినా కావాలా?
ఉల్లిపాయలు పోయి ఏంటిది?
అక్కడ పూరీలో కావాలి నీకు.
ఇదా ఏపుడు,
పోట ఏ ఇప్పుడు
ఇది పొట్లకాయ ఏపుడు.
ఓ నాయన.
పోయమ్మా, చపాతీల్లోకి కావాలి ఇప్పుడు. కత్తి పెట్టి ఆడండి, కత్తి పెట్ట.
బయట బయట తేప,
ఎటు
అటు ఇటు.
ఆ? ఆ.
ఈడ చెప్తా, నేను మర్చిపోయి అలా.
ఆ.
ఏమి
ఏడు కత్తిపేట
యా ఏడో వందలు
ఏడ పెట్టేవే?
చూడు మీ ఏడుందో.
బయట
గ్యాస్ పోతారు.
నువ్వారా గుడ్డోడా?
ఏది మే?
పోవే
ఏది మీ? ఏది మే?
పోవే.
ఏది మీ?
నేను పట్టుకున్నా.
కరిసిందా?
కర్రీనా?
కర్దేవే కర్దేవే
ఏయ్!
కర్దే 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 భూమి ఎక్కడుంది? కర్దా కర్దా
ఉల్లిపాయ నాకు ముందు.
కొడతారావే. ఏరా
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఏరా
అబ్బో కమలా సార్,
అది మాడిపోతుంది. ఈ మాడిపోతుంది. ఆ పాము ఆడింది. నేను కొట్టిపోయి ఫస్ట్.
ఇదిగో అల్ల పోతాడు.
ఇది ఆడే ఉంది బుజ్జా, ఇది ఏడే ఉంది. ఇదిగో వెయ్యి ఏడనా.
నేను
ఒక దెబ్బ కొడితే చచ్చిపోయింది.
నన్ను పావుబట్టి నన్ను చంపితే, పావుబట్టి నన్ను చంపితే.
నేను బాగుపడదా సాంపదా.
లేడే. ఆహా లే, ఆహా లే, ఆహా
రా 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 కొడు కొడు. మే భయం ఎందుకు మే, భయపడకూడదురా.
లే.
అరే చెక్కలా మే.
మారుతుంది.
బుజ్జి రావే తొందరగా. అర్రే
గోల్ చేతి పోయిద్ది అది, గోల్ చేతి పోయిద్ది అది.
మరి నువ్వే మరి నువ్వే
మొత్తం ఓయ్ ఏమి?
లైట్
అదిగో లైట్ వేసి
ఇదిగో.
కొట్టు. ఏ పోయింది పోయింది బుజ్జా, పోయింది బుజ్జా.
ఎందుకైనా చేస్తాను రేపు.
అంద దాన్ని కొట్టి ఇప్పుడు పగబట్టిద్ది. నువ్వు కొట్టి దాన్ని దాన్ని కొట్టి ఇప్పుడు అదిగో నువ్వు కొట్టి పగబట్టిద్ది అది.
నేను హాస్పిటల్లో తెప్పించుకుంటా, నా తెలీదు,
అదిగో
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
నా తెలీదు.
నువ్వు కొట్టి పగబట్టిద్ది అది.
కమలా సార్.
బుజ్జా కదిలించి నువ్వే నువ్వే కొట్టాలా. అర్రే అవే అర్జుడు ఏడుకొచ్చింది. అదిగో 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 గడపైన అందుకే ఇదిగో బుజ్జా.
ఉండు, ఏ పావు నేను చూస్తా. ఏదది?
అదిగో అదిగో
ఏ పావు నేను చూస్తా. ఏదది?
అదిగో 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 అదిగోవే.
ఏది? ఏడా? ఇదా? అరే రబ్బరు పావురా దొంగోడా.
అది పిల్లతోడు చూడదు మంచి కొడతా.
గందు చేర చచ్చిపోతే నీ మీద చచ్చిపోతా.
అమ్మ
గందు చేర చచ్చిపోతే నీ మీద చచ్చిపోతా.
అమ్మ వచ్చింది కానీ వాకిట్లో వేసి పెట్టు. అమ్మ వచ్చింది కానీ వాకిట్లో అమ్మ వచ్చింది కానీ వాకిట్లో.
ఏమైందివా? ఏమైంది ఇటు?
ఏంది ఏ జామ పెడితే జామనా
బొళ్ళేసుకొని పోకూడదు.
ఏమైతే
నీకు అదే తెలిసింది, అదే మనిషి ఎగురు పడతావు.
వీడు అసలు చెప్పిన మాట ఏంటే
మేమున్న సాకారులమే
ఏ రోజు ఎట్లుంటుందో మనకు తెలియదు అంటావా?
మరంతే.
పోతే బాగానే ఏం
ఏందాడు అట్లా అంటాడు?
ఏ చెప్పాలి కదా బీబీ తెప్పిదా నీకు.
ఇసురు నూకింది తెప్పాలమ్మా.
వెళ్ళిపోయేది
ఇంకా ఎందుకు ఏగనే
ఎట్టుగా రౌండ్
అది రెండు
కావాలి పూరీలు పూరీలు అనుకుంటాను.
చపాతీల్లో కంట పూరీలో చపాతీ మడత పెట్టి చేస్తారు.
ఇదే రొట్టెలు దెబ్బ రొట్టెలు తింది.
నాకు వద్దు నాన్న కూర వద్దులే. పోయి
ఏంద్రా బాబు ఈ సంసారం బా. రబ్బరు పని చేసి ఒళ్ళు గర్భపడిసింది కదా.
భయపడి భయపడింది రమ్మా, అమ్మ భయపడింది.
ఏ ఎందుకదే
పావని లేక బయటికి లేచి పైకి లేచి మళ్ళీ చూసింది.
ఎట్లా నాన్న ఎట్లా
రేతే బొరకట్ట వేస్తాను.
ఏందే
ఏంద్రా
వెళ్ళిపోయేదిలే. ఇందాక బుజ్జి మామూలుగా ఎదురు
నాకు కొద్దిగా నిజమైన పాము అయితే నాకు మొదలుకు భయం, ప్రాణం అంటే ఆశ.
అట్లే అదే చేయాలి వచ్చేది. అదే చేయాలి వచ్చేది.
అమ్మే ఇంకా మెలకుంటుంది అసలు అనుకోలేదు.
మా అమ్మ లాన్ భయపడింది. వాళ్ళు జలపిచ్చి టాంద్రి పైకి లేచి ఇదేం తింటుందన్న కథలు పోయలేక లబ్బర్ పాము అంటుంది.
బాబాయ్ డోర్ కరెక్ట్ పెట్టి
ఎవరో మీద కట్టారు ఇప్పుడు అది
వాళ్ళందరూ తెలుసు.
అందరూ నాకేనా ఇప్పుడు తెలియంది.
అయిందంట ఫ్రై. ఇంకా యాగాల పొట్లకాయ ఫ్రై. ఇంకా సాయంత్రం అయితే అయింది, పనులన్నీ చేసేసుకుంటున్నా. ఇంకా రాత్రి అయితే ఇంక మొన్న స్నేక్ ప్రాంక్ చేసేసి చూసాడు కదా, చాలా ఫన్నీగా జరిగిపోయింది అనమాట. ఇంకా అదంతా అయితే నాకు తెలియదు అండి, రబ్బర్ పాము అంటే నిజమైన పాము కూడా అలాగే ఉండిద్ది కదా అని ఇంకా అలాగే అనుకున్నాను. నాకేం తెలుసు ఇంక ఇది ఏ విధంగా ఉండిద్దని అసలు చాలా భయపడిపోయాను అనమాట. ఇంక సాయంత్రం అయితే అయిందండి, ఇంకా పనులన్నీ అయితే చేసేసుకోవాలి. అమ్మ అన్నయ్య బావ ముగ్గురు పనికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు చేలో పని చేసుకునే వాళ్ళు, అది కాక సాటర్డే కదా, ఇల్లు అయితే తుడవాలన్నమాట. ఏంది సినిమానా? తాళం వేసాడుగా, తాళం వేసాడు ఇట్లా. ఆ పిల్ల వచ్చేసి మా అమ్మాయి. హాయ్ చెప్పు అక్షయ్. ఆహా, ఇప్పుడు చెప్పండి.
హాయ్,
నీ పేరేం పేరు?
నా పేరు అఖిల.
నీ పేరు? అక్షయ. నువ్వే క్లాసు?
మూడు.
నిజం చెప్పు.
మూడే.
ఎల్కేజీయా యూకేజీయా?
ఎల్కేజీ.
నువ్వమ్మాయి?
రెండు.
రెండేనా? వెనక ఇంకా రెండేనా?
రెండే.
మా అచ్చయ్య వచ్చే ఏడైతే ఒకటో తరగతికి పోయిద్దేమో, అప్పుడు నువ్వు ఇంకా రెండేనా?
నేను నాలుగు మెత్తక్కున్నాను.
రెండులే. రియల్ టెక్స్ట్ బుక్లు ఇచ్చే మా అమ్మాయి అయితే రెండో తరగతికి కూడా ఎంత ఉండడానికి కారణం ఏంటంటే ఎక్కువ పై తిండి తినిద్ది, అన్నం తిందా. పై తిండి తిని తిని చూసారా రెండో తరగతికి ఎంత. అయితే మా బాబాయ్ తెగ పెడతాడండి. మా అమ్మాయి పుట్టిన చాలా కలిసి వచ్చిందనమాట. అందుకని చెప్పేసి మా అమ్మాయికి బో ఫుడ్ ఉంటుంది, మామూలుగా ఉండదు ఫుడ్ ఫుడ్ కదా. మా అబ్బాయికి కూడా బెటర్ బాల్, వరుణ్ బాల్ కదా. ఎప్పుడు వస్తాడు అరుణ్ బాలు? ఐదు రోజులు సార్. నిజమేనా? మా అమ్మాయి చూడండి ఇదా, ఈ చిన్న చిన్న జుట్టుకి ఎంత ఎంత రిబ్బులు వేసిందో చిన్న పిల్లకలకి. ఏనా ఇంకా ఎండ కాసిందండి, అది బాగా ఎండ కాసేసరికి మెల్లాన్ని కొన్ని నీళ్ళు అయితే కొట్టేసాము. చూసారు అప్పుడే నేల పీల్ చేసుకుంది. మా బుడ్డమ్మాయి వచ్చేసి ఇంక నిద్రపోతా ఉంది. అది వచ్చేసి మన కోడి. ఆ మోటార్ అయితే కరెంటు బల్బు ఇప్పుడు వెలుగుతుంది. ఉంది. ప్లగ్ బాక్స్ పెడదాం.
ఇటు నేను పట్టుకుంటా.
ఏ వద్దు, ఫ్రిడ్జ్ ఆన్ అయింది. ఫ్యాన్ ఆపట్లే, గుడ్లు మాడతాయి అలా.
ఒట్టి తునకలు అంటే ఎండి ముక్కలు శుభ్రంగా నానబెట్టేసుకుని వీటిని బాగా ఎండబెట్టుకోవాలండి. ముందైతే ఇంక ఎండబెట్టుకున్న తర్వాత ఇంక ఎండిపోయిన తర్వాత బాగా అంటే మొత్తం ఇంత చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇంకొక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోయిద్ది. తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని స్టోర్ చేసుకోవాలి. అదేవిధంగా మా అమ్మాయి వచ్చేసి నేను కోస్తానంటే నేను కోస్తాను అక్క అని తీసుకొని మా అమ్మాయి కోస్తా ఉంది. కింద ఏంది పొట్టు అనుకుంటున్నారా? మేము వచ్చేసి పల్లీలు తిన్నామండి. ఇంకా వేపిన పల్లీలు అంటే అవి తిని వేసేసరికి ఈ విధంగా ఉంది. శుభ్రంగా కసోడవాల. ముందుగా అయితే ఆయిల్ పోసేసుకుందాం. అమ్మాయి అంటే ఇప్పుడు ఆమెకి
నీకు ఇంకా నీళ్ళు
ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట. అంతలో కిట్ని ఇందాక కడిగేసుకొని రెండు మూడు సార్లు దీంట్లో పెట్టేసుకున్నాం కదా, దీన్ని అయితే ఇంక శుభ్రంగా కడిగేసుకోవాలట.
నీకు నీళ్ళు చేయమైనా చేసుకొస్తున్నాను. దానిగా ఉండాలి.
వీటిని అయితే బాగా అయితే ఆయిల్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మనం ముక్కలు అయితే వేసుకున్నాం కదండి. ఇంకా అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని శుభ్రంగా ఫ్రై చేసేసుకోవాలి. మా అమ్మ పెద్ద పెద్ద కొంచెం అన్నీ కట్ చేసింది.
మన కాకి చూడు, మన యాదే మన కాకి పిల్లమే మేపేది.
ముక్కలు ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి కదండి. ఇంకా టమాటాలు కూడా వేసేసుకోవాలా. టమాటాలు వేసుకుని అయితే మొత్తం కలబెట్టేసుకోవాలి. ఇంకా కర్రీలో వచ్చేసి పసుపు, కారం, ఉప్పు అయితే వేసేసుకొని మొత్తం కలిపేసేసుకుందాము. ఈ విధంగా అవుతుంది కదా, మూత వేసుకుందాం. ఇదిగోండి వేడి వేడి అన్నం అలానే బావా వేడి వేడి అన్నంలోకి ఒక్క తీసుకొని నంచుకొని తింటే సూపర్గా ఉండిద్ది. అలానే ఒకసారి బాగా ఎట్టండి బావా, చాలా బాగుందండి కర్రీ అయితే.
ఎట్లా వస్తున్నాం వస్తాను.